ఈరోజు నిజంగా రాష్ట్ర చరిత్రలో ఒక గొప్ప సుదినం. ఇవాళ భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఒకేసారి తొమ్మిది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభం కావడం అనేటువంటిది ఇది వైద్య ఆరోగ్య చరిత్రలో ఇది మొదటిసారి. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పట్టుదలకు, వారు ఈ రాష్ట్రంలో పేదలందరికీ విద్యా వైద్యం అందు అందుబాటులోకి రావాలని వారు ఇచ్చినటువంటి మార్గ నిర్దేశంతో ఈరోజు మన రాష్ట్రంలో ఇంత గొప్ప విజయాన్ని మనం సాధించుకున్నాం. గత సంవత్సరం ఒకేసారి ఎనిమిది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించి మన రికార్డును మనమే బద్దలు కొట్టుకొని ఈసారి తొమ్మిది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించుకున్నాం. మొత్తం భారతదేశంలోనే ఈ సంవత్సరం ప్రభుత్వ రంగంలో ప్రారంభమైన ఎంబీబీఎస్ సీట్లలో నలభై మూడు శాతం ఒక్క తెలంగాణ రాష్ట్రం నుంచే ప్రారంభం కావడం అనేది ఇది ఒక గొప్ప రికార్డు. దేశంలోని మిగతా ఇరవై ఏడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలన్నీ కలిపి యాభై ఏడు శాతం కొత్తగా ఎంబీబీఎస్ సీట్లు ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభిస్తే, ఒక తెలంగాణనే నలభై మూడు శాతం ఎంబీబీఎస్ సీట్లను ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభించి దేశంలో రికార్డు సృష్టించిందని చెప్పుకోక తప్పదు. ఈరోజు మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, మరి కాళేశ్వరము, పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టు, ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా, జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజు, రైతు బంధు లాంటి కార్యక్రమాలతో దేశానికే మన రాష్ట్రం దిక్సూచిగా నిలిచింది. మరి ఈరోజు ఒకప్పుడు బెంగాల్ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అనేటువంటి నానుడుంటే దాన్ని తిరగరాసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఈరోజు ప్రతి జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పిస్తే ఈరోజు దేశం మొత్తం కూడా అదే దారిలో నడుస్తూ ఉంది. అంటే తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అన్నంత గొప్పగా ఈ రాష్ట్రాన్ని మన ముందుకు ముఖ్యమంత్రి గారు తీసుకువెళ్తా ఉన్నారు.